పవర్ ఉంటున్న కూడా lineman అంటారేమో, ఆ పవర్ రావడానికి కారణమే lineman. అలాంటి మంచి కంటెంట్తో వస్తున్నారు. సో మన బ్రో అయితే మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా మాట్లాడేద్దామా? హాయ్ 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 బ్రో, ఎలా నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్, నమస్తే. నమస్తే, బాగున్నాను. మీరు చెప్పారు కదా పవర్ ఉండాలని, సో మా ట్రైలర్లో కూడా డైలాగ్ పెట్టాం, ఈ ఊరికి పవర్ ఇస్తా కాబట్టి ఈ ఊరికి నేనే పవర్ స్టార్ అన్నట్టు.
<laughs> ఓ సూపర్. అండ్ నిజంగా చాలా బాగుంది.
సో
నిజంగా ట్రైలర్ చూసా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ విలేజ్లో పర్టికులర్గా మూవీస్ అంటే ఎక్కువగా విలేజ్ బ్యాక్గ్రౌండ్ టచ్ చేస్తుంది. సో వాళ్ళని టచ్ చేస్తే మూవీ ఎక్కడి వరకు వెళ్తుందో తెలుసు. టైటిల్తోనే విలేజ్ బ్యాక్గ్రౌండ్ని టచ్ చేశారు కాబట్టి టైటిల్ వరకు మాట్లాడుకుందాం ఫస్ట్. ఎలా అనిపించింది?
ఇందాకేదో ఇంటర్వ్యూలో ఒక అబ్బాయి చెప్పాడు అనమాట, Superman, Batman, Spider Man, Ant Man, ఇప్పుడు హనుమాన్ లాగా lineman ఏంటన్నా అని.
<laughs> ఓకే.
వాళ్ళందరూ ఏమైనా కష్టం ప్రాబ్లం వచ్చిన తర్వాత వస్తారు, lineman అన్నవాడు ప్రాబ్లం వచ్చే ముందు వస్తాడు.
అబ్బా కరెక్ట్.
అది ఈ lineman గొప్పతనం. అండ్ టైటిల్ lineman అని ఎంచుకోవడం, మన లైఫ్లో అందరికి సిటీలో ఉన్న విలేజ్లో ఉన్న lineman, విలేజ్లో ఉన్న వాళ్ళకి ఊర్లలో ఉన్న వాళ్ళకి ఆ lineman మహిమ అంటే ఎక్కువగా తెలుస్తుంది.
తెలుసు తెలుసు.
ఎందుకంటే ఇప్పుడు పొలంకి నీళ్ళు పెట్టాలన్నా lineman కావాలి, ఇంట్లో ఫంక్షన్ చేసుకోవాలన్నా lineman కావాలి, ఫంక్షన్ చేయాలన్నా lineman కావాలి.
అవును, ఫంక్షన్ చేయాలని, ఊరు మొత్తానికి ఫంక్షన్లు చేయాలన్నా
సో మనం ఎక్కడో తెలుగు సినిమాల్లో కానీ ఇండియన్ ఫిల్మ్స్లో తీసేటప్పుడు పోలీసుల గురించి, ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటాం, పోలీసులు, డాక్టర్స్, నర్సులు, వీళ్ళ గురించి ఎక్కువ తీసాం.
అదే అదే అంటే అవును అవును
కానీ lineman ఎక్కడ హైలైట్ చేయలేదు అన్నట్టు నాకు అనిపించింది. సరే ఈ ఆపర్చునిటీతో మనం ఈ lineman చేద్దాం, నాకు ఇంపార్టెంట్ ఫిల్మ్ అవుతుంది నా కెరియర్లో.
కరెక్టే. యా సో
ప్లస్ నేను కూడా ఏదో లైన్ మ్యాన్లకి ఏం పెద్దగా చేయలేదు నేను నా లైఫ్లో, అంత స్తోమత కూడా లేదు, అట్లీస్ట్ ఈ ఈ ఫిల్మ్తో అయినా చేద్దాం అన్నట్టు.
అండ్ మీరు ఇప్పుడు చెప్పినట్టే పోలీసుల గురించి, లాయర్ల గురించి, డాక్టర్ల గురించి చాలా మూవీస్ వచ్చాయి. సో చాలా వరకు హిట్ అయ్యాయి. lineman గురించి ఇంతవరకు రాలేదు. బట్ అలాంటి మూవీ మీరు చేస్తున్నప్పుడు ఆ క్యారెక్టర్లోకి మీరు ఇన్వాల్వ్ అయినప్పుడు ఏం తెలుసుకున్నారు అక్కడ ఉన్న lineman కష్టాలైనా?
కరెక్ట్. మీరు చూస్తారు ఇక్కడ సగం ఎక్కినట్టు ఒక పోస్టర్ ఉంది. ఫస్ట్ కొంచెం వర్క్షాప్ చేసాం, ఈ లైన్ మ్యాన్ ఏంటి, బాడీ లాంగ్వేజ్, కొంచెం ఆ మేకప్ ఎట్లా చేద్దాం ఏంటి అని.
ఓకే. అవును.
ఒక పోల్ ఉంటే నేను అన్నా, నేను ఎక్కుతానన్నా. మా డైరెక్టర్ అవన్నీ లేవులేండి వద్దంటే, భలే, నేను అప్పుడే యూట్యూబ్లో వీడియోస్ చూసా, లేడీ లైన్ విమెన్ తెలంగాణలో ఫస్ట్ టైం చేస్తున్నారు, అండ్ ఈ లైన్ అది ఎలా ఎక్కడ ఉన్న క్లాసెస్ అవన్నీ పెడుతున్నారు అన్నట్టు యూట్యూబ్లో చాలా చూశాను.
ఎక్కుతా. ఓకే ఓకే. అవును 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 అవును.
నేను చాలా ఫిట్ ఎక్కేస్తాను అన్నట్టు. ఆ సినిమా చేసినప్పుడు ఇంకా బాగా ఫిట్గా ఉండేవాడు. ఇంకా నేను ఎక్కి సగం దారికి ఇంకా ఆగిపోయా, పైకి వెళ్ళడానికి ఏమో అవ్వట్లేదు, కిందకి దిగడం ఎలాగో తెలియట్లేదు.
<laughs> కిందకి ఎక్కినా ఓకే.
మా ప్రీ రిలీజ్ ఈవెంట్లో lineman వాళ్ళు వచ్చినప్పుడు అడిగా, అన్న ఏంటంటే వాళ్ళు నవ్వారనమాట, ఇంకా అంతేన్నా మాకు అలవాటు అయిపోయింది, తాడిచెట్టు ఎక్కడం లాంటిదే అన్నారు. Actually very tough job, physically very tough job.
అవును. And ఇలాంటి పాయింట్ ఏంటంటే శతమానంభవతి మూవీ చూశాను. సో చాలా పెద్ద హిట్ అయింది కూడా.
Sharwa గారిది ఆ!
అందులో ఒక ఇలాంటి టాపిక్ ఒకటి తీసుకున్నారనమాట. పండక్కి అందరూ వస్తే ఫోన్లు లేదు సమ్ ఎక్స్ అనుకుంటూ ఉంటానని అక్కడ పవర్ కట్ చేసేస్తారు మనోడు.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఆ సిచ్యువేషను మనకి ఇంకా కొంచెం లెందీగా ఉంటే బాగుండేమో అనిపించింది.
కరెక్ట్.
ఎందుకంటే మనం చిన్నప్పటికి వెళ్తే లైట్లు ఉండే, ఈ లైట్స్ కాకుండా దీపాలతోనే ఊరు మొత్తం కలకలాడేది, అరుగుల మీద కూర్చుని.
హ్మ్. అవును.
ఇంకాస్త ఎక్కువ ఉంటే బాగుండేమో అనిపించింది. అలాంటిది ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నట్టునే lineman అనేది.
అవునా? ఆహ్, యాక్చువల్లీ మీరు మీరు చెప్పేంత వరకు నాకు కూడా స్ట్రైక్ కాలేదు.
ఉమ్.
శతమానంభవతి సినిమా చూశాను. కానీ ఆహ్, దాంట్లో వాళ్ళు ఈ రిలేషన్‌షిప్స్ కలిసి ఉండడం కోసం చేస్తారు.
చేస్తారు. అవును.
ఇదేంటంటే ఇది ఇప్పుడు ఒక lineman పవర్ ఆఫ్ చేశాడు.
ఉమ్.
వెంటనే అసిస్టెంట్ ఇంజినీర్ ఫోన్ చేస్తాడా?
ఉమ్.
ఒక ఒక ఇంటికి ఒక పె- ఒక ఊరికి ఆఫ్ చేయడం అనేది చాలా కష్టమైన విషయం.
అవును అవును
అండ్ ఆ చేసే కారణం ఏంటి?
ఉమ్.
ఒక ప్రకృతికి సంబంధించిన కారణం కోసం ఆఫ్ చేస్తాడు.
ఓకే.
ఇది ఆ, ఒక సెల్ఫిష్ రీజన్ కన్నా ఒక లోక కళ్యాణం కోసం చేసే విషయం కాబట్టి అది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది పాయింట్.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ ఇంట్లో వాళ్ళు కలిసి మాట్లాడుకుంటారు, పర్లేదు.
ఉమ్.
ఒక ఊరు, ఒక చిన్న పల్లె అన్నప్పుడు ఆ మొత్తం పల్లె ఒక ఒక ఫ్యామిలీ లాంటిది కదా.
అవును అవును అవును.
ఆ- ఆ మొత్తం పల్లె మళ్ళీ ఎలా ఫ్యామిలీ లాగా అయింది, మళ్ళీ రచ్చబండ కింద పిల్లలు ఎలా ఆడుకున్నారు, ముసలోళ్ళు ఎలా కలిశారు.
ఉమ్. ఆ. ఉమ్.
ఆ, మా సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంటుంది జయక్క అని చెప్పి, ఆవిడ సీరియల్ బాగా పిచ్చి అనమాట.
ఉమ్. ఓకే.
ఆవిడ అసలు ఈ పవర్ లేకుండా ఎలా ఉండింది, ఈ పిండి మిషన్ వేసుకునే క్యారెక్టర్ ఒకడు ఉంటాడు.
<laughs> ఆ.
వాడు పిండి మిషన్, వాడి బిజినెస్ అయిపోద్ది.
అవును.
వాడు ఏం చేస్తాడు, ఈ రీళ్ళు చేసుకునే ఈ ఈ గుడ్ బ్యాడ్ అగ్లీ అని ఒక ముగ్గురు ఉంటారు కుర్రాళ్ళు.
అవునవును. ఇప్పుడు ఉమ్.
వాళ్ళు ఏంటంటే రీళ్ళు చేసుకుంటూ తిరుగుతారు అనమాట. రీల్స్, సోషల్ మీడియా అదే వాళ్ళ పని.
ఉమ్.
వాళ్ళు ఎలా సర్వైవ్ అయ్యారు అని చెప్పి దీని గురించి.
ఉమ్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడ్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల గట్టున పందిరి.